క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27 నుంచి 28 వచనాలు ధ్యానం చేసుకుంటున్నాం. అందులో భాగంగా నిన్న ఏక మనస్సు ఏక భావము గలవారై సువార్త విశ్వాసపక్షముగా పోరాడుచు అన్న అంశాన్ని మాట్లాడుకున్నాం. ఈరోజు దాని తర్వాత అంశాన్ని ధ్యానం చేసుకుందాం. ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. దేవుని వాక్యాన్ని మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. పౌలు ఫిలిప్పీ సంఘంతో ముందు అన్నారు, నేను రావచ్చు రాకపోవచ్చు అని. ఇక్కడేమో ఒకవేళ నేను వచ్చే అవకాశం కానీ ఉంటే మాత్రం క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి అన్నాడు. ఇక్కడ తగినట్లుగా ప్రవర్తించండి అన్న మాటను ఒకసారి ఆలోచన చేసుకుంటే, ఫిలిప్పీ సంఘంలో లేకపోతే ఫిలిప్పీ సంఘము రోమా కాలనీ కిందకు వస్తుంది. కాలనీ అని అంటే రోమా అధికారము కిందకు వచ్చింది ఫిలిప్పీ పట్టణం. రోమా పట్టణము అధికారంలోకి ఏ పట్టణం అయితే వస్తుందో ఆ పట్టణానికి కాస్త ప్రత్యేకమైన ఆధిక్యతలు ఉంటాయి. ఆ పట్టణస్తులు ఎవరూ కూడా ఎలా పడితే అలా జీవించటానికి వీలుండదు. ఎందుకు అనంటే ఆ పట్టణాన్ని కీర్తి ప్రతిష్టలు తెచ్చే విధంగా ఆ పట్టణంలో ఉండే నివాసులకు కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. వారి ప్రవర్తన పట్టణము యొక్క పేరును ప్రతిష్టను ఇనుమడించేలాగా ఉండాలన్నది రోమా ప్రభుత్వం యొక్క రూలు. ఇప్పుడు ఫిలిప్పీ సంఘము రోమా చక్రవర్తి లేదా రోమా ప్రభుత్వం కిందకు వస్తుంది కాబట్టి అందులో ఉన్న విశ్వాసులు కానీ పౌరులు ఆ పట్టణానికి పేరు ప్రత్యేకతలు అయితే ప్రఖ్యాతలు వచ్చేలాగా ప్రవర్తించాలి. దానికి చెడ్డ పేరు వచ్చేలాగా వాళ్ళు ఎప్పుడూ ఉండకూడదు. అది మనసులో ఉంది పౌలు. ఆ ఆలోచన, ఆ థాట్ పౌలుకి మనసులో ఉండి రాస్తున్నాడు. మీరు ఎలాగైతే ఈ లోకపు పట్టణం కొరకు, ఆ పట్టణపు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొరకు చాలా ప్రయాసతో ఉంటున్నారో, పరలోకపు రాజ్యము కొరకు మీరు కూడా సువార్త నిమిత్తమై సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి అని పౌలు భక్తుడు వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. సో నేను వచ్చే సమయానికి మీ పట్టణం కోసం మీరు ఎంత ప్రతిష్టతో అయితే ప్రవర్తిస్తున్నారో, అలాగే దేవుని రాజ్యము కొరకు కూడా మీరు అంతే చక్కగా ప్రవర్తించాలి అని సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి అన్న మాటను పౌలు భక్తుడు చెప్తున్నాడు. సువార్తకు తగినట్లుగా అంటే సాధారణంగా ఇన్ జనరల్గా దాన్ని ఏమంటారంటే విశ్వసించటం, బోధించటం, సువార్త కొరకు నిలబడటం అన్న మాటను ఉంటుంది. లేకపోతే ప్రతి రోజు వారి జీవితంలో దేవునికి తగినట్టుగా జీవించటము అని ఉంటుంది. లేకపోతే కొన్ని లేఖన భాగాలను పరిశీలన చేసుకుంటే ఎఫెసీకి రాసిన పత్రిక 4:1 కానీ గమనించుకుంటే, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ గలవారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను. సో సువార్త తగినట్లుగా ప్రవర్తించటం అంటే ఇక్కడ ఇదొక ఉదాహరణ మనం చూడొచ్చు. అలాగే కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని కూడా గమనించుకుంటే అక్కడ కూడా మరికొంత అంశాన్ని పౌలు భక్తుడు మాట్లాడతారు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం, అందుచేత ఈ సంగతి వినునాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణము గ్రహించు వారనై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారవుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతా స్తుతులు చెల్లింపవలెనని దేవునికి బతిమాలు కొనుచున్నాను. ఇది కూడా సువార్తకు తగినట్లుగా ప్రవర్తించటం. ఒకసారి నేను చెప్పిన ఈ రిఫరెన్సులు మళ్ళీ ఇక్కడ నేను సమయాభావం వల్ల కాస్త ఫాస్ట్గా నడిపిస్తున్నాను. బట్ మీరు మళ్ళీ ఒకసారి నేను చెప్పిన రిఫరెన్సులు బైబిల్ తీసి చదివితే అర్థమవుతుంది. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2:12 గమనించుకుంటే, తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెనని నేను మీలో ప్రతివాన్ని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. అలాగే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని గమనించుకుంటే, దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశములు అలంకరించి తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమీ అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యములందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము అన్న మాటను, అలాగే పేతురుకు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. పేతురు రాసిన పత్రిక రెండవ పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, ఇవన్నీ ఇట్లు లయమైపోనవి గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఉపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెనని ఆయనను మనం ఆయన వాగ్దానాన్ని బట్టి కొత్త ఆకాశము కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. సో ఈ రెఫరెన్స్లన్నీ మీరు ఒకసారి చదివితే ప్రభు ఆ సువార్త కొరకు ప్రవర్తించటం అంటే ఏంటో ఇక్కడ మనకి కనబడుతుంది. సో మనం కూడా ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి రక్షింపబడిన మనము సువార్తకు తగినట్లుగా ప్రవర్తించవలసిన అవసరత ఉందని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.